హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి గులాబ్జామ్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఇవి రోజు గులాబ్జామ్ చేయాలనిపించింది అనమాట, అందుకని గులాబ్జామ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే మా ఆయన హాఫ్ కిలో ప్యాకెట్ తెచ్చాడు. సరేలే కొంచెం చేసి కొంచెం ఎత్తి పెడదామని. నేనైతే ఎప్పుడు హాఫ్ కిలో ప్యాకెట్ తెచ్చుకోనండి, 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ వస్తాయి కదా, 1+1 అవి తెచ్చుకుంటాను అనమాట. మా సార్కి తేమంటే ఒకటేసారి హాఫ్ కిలో తెచ్చాడనమాట. ఆయనకు కనపడలేదంట అలాంటివి. సర్లే అని ఒక సగం వేసానండి గులాబ్జామ్ ప్యాకెట్లో పౌడరు. ఒక 2 స్పూన్లు మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకుంటే గులాబ్ జామున్లు కొంచెం విరిగిపోకుండా బాగా వస్తాయన్నమాట. నేనైతే ఒక 2 స్పూన్లు అంతే వేసా చూడండి గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి ఎప్పుడు వేస్తాను నేనైతే. ఇలా వేసి మొత్తం కలిపేసుకున్నాలా. ఇలా వేళ్ళతోనే కలుపుకుంటే బాగుంటుందన్నమాట. కొంచెం వాటర్ చూసుకొని వేసుకోవాలి. పాలు కూడా వేయచ్చు ఈ పిండిలోకి. పాలు వేస్తే ఎక్కువ నిల్వ ఉండదండి. మనం నీళ్ళు వేసుకొని కలుపుకుంటేనే కొన్ని రోజులు బాగా నిల్వ ఉంటుందన్నమాట. పాలు వేసుకొని కలుపుకుంటే ఒక 2 రోజులకే కొంచెం బంకలాగా వస్తుందన్నమాట. అందుకే నీళ్ళు వేసుకొని నేను చాలాసార్లు అలా చేసా, వేరే వాళ్ళు చెప్తే కూడా విన్నా అనమాట, పాలు వేస్తే అలా వస్తాయని. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేశానండి. తర్వాత హాఫ్ కిలో చక్కెర తీసుకున్నా, ఒక చెంబు నీళ్ళు, చెంబున్నర నీళ్ళు వేసానండి. మనకి కొంచెము అదే రసం కావాలంటే గులాబ్ జామున్లో ఇలా కొంచెం నీళ్ళు ఎక్కువే వేసుకోవాలి. ఈ చెంబుతో పోసాను అనమాట. బాగా తుల్లాలన్నమాట, లైట్గా పాకం రావాలి. గులాబ్ జామ్ పాకం కొంచెం ఉంటేనే కొంతమంది ఇష్టపడతారు. ఇంతకుముందు నేను గట్టిగా చేసేదాన్ని పాకము, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడైనా చేస్తాను నేను. ఇదిగోండి ఇలా బాగా తుర్లినాక కొంచెం లైట్ పాకలాగా రాకున్నా పర్వాలేదు కానీ బాగా ఒక 10 నిమిషాలన్నా ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక 4 యాలక బుడ్డలు కొట్టేసి దీంట్లోకి వేసానండి. యాలక బుడ్డలు కూడా అలానే వేసేసా, ఎందుకంటే దానిలో ఉన్న ఫ్లేవర్ దాంట్లోకి వస్తుంది, తర్వాత తీసేస్తాను అనమాట నేను. ఇదిగో చూడండి ఇలా బాగా బాగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. పిండి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి బాగా పొంగినట్లయింది పిండి. తర్వాత నేను చిన్న చిన్న రౌండ్లు చేసుకున్నాను అనమాట. అరచేతుల్లో రౌండ్గా ప్రెస్ చేసుకొని రౌండ్గా చేసుకుంటే మనకు గులాబ్ జాములు రెడీ అయిపోతాయి కదా. నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కొంచెం చూపించలేకపోయాను. ట్రైప్యాడ్ సెట్ చేయాలండి ఖచ్చితంగా, సండే రోజు ట్రైప్యాడ్ సెట్ చేయించుకుంటాను. ఇక్కడైతే కొంచెం నెయ్యి వేసాను, ఆయిల్ కూడా వేసాను అనమాట. వేసి కొంచెం మీడియంలో హీట్ అయిన తర్వాత ఆయిల్ చూసుకోవాలండి. చూసుకొని గులాబ్ జాములు ఒకటొక్కటి వేసుకోవాలన్నమాట. అన్నీ ఒకటేసారి వేసుకున్నాం అనుకోండి అతుక్కపోతాయి. కలపకూడదు కూడా గెంటెతో. గులాబ్ జామ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టము. నేనైతే ఇయర్లీ 2 టైమ్స్ చేస్తాను అంతే. ఇంకా మా బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ అలా చేస్తా. ఇంకొకటి దీవాళికి కానీ జనవరి 1కి కానీ చేస్తాను అండి. 2 టైమ్స్ చేస్తాను అంతే. ఇష్టము కానీ 2 టైమ్సే చేస్తాను ఎందుకో మరి. చూడండి ఇలా మనం గంటతో మాత్రం తిప్పుకోకూడదు. తిప్పుకోకుండా ఇలా నిదానంగా ఇట్లా కడాయిని రౌండ్గా చిన్నగా తిప్పాలండి. రెండు చేతులతో తిప్పితే చూడండి అలా తిరుగుతాయి. అలా తిరుగుతూ ఫ్రై అయితే మాత్రం ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేస్తే లోపలంతా కుక్ అవుతుంది మనకి. చూడండి అలా గంటెతో తిప్పుకోవచ్చు. తర్వాత అలా స్లోగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. గులాబ్ జామున్ మాత్రం ఇంకో రకంగా కూడా చేయొచ్చు. లోపల కోవా కూడా పెట్టి చేస్తారండి కొంతమంది. అవి కొంచెం లావుగా చేస్తారు, పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో చేస్తారు కదా, అవి కూడా చేసుకోవచ్చు మనం పచ్చి కోవా తెచ్చుకొని. ఇదిగో చూడండి బ్రౌన్ కలర్లో ఎంత బాగా వచ్చాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇవి తీసుకొని వెంటనే నెయ్యిలో మనం పాకంలోకి వేయకూడదు. వేస్తే మాత్రం తొందరగా మెత్తగా అయిపోతాయి, ఇరిగిపోతాయి అన్నమాట. కొద్దిసేపు పక్కన పెట్టేసి మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడు, గోరువెచ్చగా అంటే ఒక 60% అట్లా వేడి ఉన్నప్పుడు పాకంలో వేస్తే మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇవి ఇలా పక్కకు తీసేస్తున్నాను. ఇలాగే నాకు ఒక 3 సార్లు అయినాయండి గులాబ్ జామున్స్. 3 సార్లు అలా వేయించి ఫ్రై చేసుకున్నాను అనమాట. చూడండి అలానే తిప్పుతున్నా చూడండి రౌండ్గా అలా తిప్పేసినాక ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడేమో పాకంని ఆ గిన్నెలో దాన్ని నేను ఇట్లా బాక్స్లో కూడా తీసుకున్నాను అండి. ఇది పెద్ద బాక్స్ అనమాట. ఒక వాయి 1.5 వాయి దీంట్లోకి వేసాను, ఇంకొక 1.5 వాయి దీంట్లోకి వేస్తున్నా. ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇలా అదేంటి గిన్నెలోకి వేసుకున్నా కదండి, అవన్నీ వాడుకుంటాము. ఇలా బాక్స్లోకి వేసుకునేటివి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టి మనం ఒక 3-4 డేస్ అయినా తినచ్చు కదా అండి. ఇలా ఫ్రై అయ్యేటివి మాత్రం మళ్ళీ గిన్నెలోకి వేస్తాను అనమాట. ఈ గిన్నె మాత్రం ఒకరోజు అలా వాడేసుకుంటాం, పిల్లలు అందరు తినేస్తారనమాట. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.